Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇంకా చాలా రోజుల తర్వాత మన డే ఇన్ లైఫ్ వీడియో అన్నమాట. అండ్ ఇంకా ఇది వచ్చేసి అమ్మ ఉన్నప్పుడు వీడియో. అమ్మ ఆల్రెడీ వెళ్ళి టూ త్రీ డేస్ అయిందిలేండి. ఇంకా వీడియోస్ నాకు అన్నీ అప్లోడ్ చేయడానికి కుదరలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇలాగా. ఇంకా ఈ రోజు అయితే ఇంకా వీడియో ఏంటి తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ అయితే తలకాయ కూర ప్రిపరేషన్ చేస్తూ ఉంది. ఇంకా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఈ రిసెప్షన్లు, ఈ కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ అయిపోయి ఫుల్గా అలసిపోయాము. ఇంకా మార్నింగ్ అయితే అమ్మ లేవగానే ఇంట్లో పని అంతా చేసేస్తుంది. అమ్మ ఉన్నని రెండు మూడు రోజులు నాకైతే మంచిగా రెస్ట్గా ఓన్లీ రెడవడం, ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళడము అలా ఉండిందన్నమాట. మరి చాలా బాగా అనిపించింది. ఎంతైనా అమ్మ అమ్మే కదండి. సో ఆ ప్లేస్ని ఎవరు కూడా రీప్లేస్ చేయలేరు కదా. ఇంకా అలాగా అమ్మ ఉంటే చాలు నాకు ఇంట్లో అసలు ఏ వర్క్ టెన్షన్ ఉండదు అన్నమాట. బట్ ఏం చేస్తామండి, ఎప్పటికీ ఉండలేరు కదా మనతోని. వాళ్ళకంటూ కూడా ఇంకా పనులున్నాయి. నాన్న ఒక్కడే ఇంటి దగ్గర ఉన్నాడు. నాన్నైతే మ్యారేజ్ రోజు ఒక్కరోజు వచ్చేసి వెళ్ళిండు. ఇంకా నేను వీడియో తీయలేదు పాపం, ఇంకా నాకు కూడా వీలు కుదరలేదు అనుకోండి. ఫంక్షన్కి అటెండ్ అయ్యి నాన్నైతే ఇంటికి వెళ్ళిపోయిండు. ఎందుకంటే ఎండాకాలం కదండి, బావి దగ్గర మొత్తం నీళ్లు పారడానికి నీళ్ళు ఎక్కువ లేవంట. అట్లా వాళ్ళ ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి మనం ఉండమన్నా వాళ్ళు ఉండరు ఇట్లాంటి సిచ్యువేషన్లో. ఇంకా పైగా నాన్న ఒక్కడే కదా అని చెప్పేసి ఇంకా అమ్మ కూడా ఎక్కువ అప్పటికే ఫోర్ ఫైవ్ డేస్ ఉండిందన్నమాట. మామూలుగా అయితే ఈ టైంలో ఉండదు. బట్ ఇంకేం చేస్తాం, ఇంకా నా బిడ్డ కొంచెం అప్పుడప్పుడు ఇలా ఫ్రీడంగా ఉండాలి. నా బిడ్డ కూడా కొంచెం ఎప్పుడు ఇంట్లో పను పాపతోనే ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటుంది కదా అని ఇంకా తెలుసు కదండి. మదర్ అర్థం చేసుకున్నంతగా మనల్ని ఎవరు అర్థం చేసుకుంటారు మీరే చెప్పండి. ఇంకా మా ఇంట్లో అయితే కొంచెం వైఫైది అయితే కొంచెం ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంకా రిపేర్ చేయడానికి, వైఫై రిపేర్ చేయడానికి అయితే వచ్చారు. టూ డేస్ అయింది మేము ఫంక్షన్ బిజీలో పడి. లక్కీ తల్లికి అయితే కొంచెం సాంగ్స్ అయితే కావాలి కదా, ఇంకా అలాగా దాన్ని అలాగే హోల్డ్ చేసి పెట్టేసాము. మొత్తానికి ఫైనల్గా అయితే వైఫై కూడా రిపేర్ చేయించాము. ఇంకా ఇలాగా లక్కీ తల్లి మంచిగా కూర్చొని అయితే ఇంకా పర్లేదండి, ఎక్కువ అప్పటికి ఇప్పటికైతే చాలా కొంచెం కామ్ అయింది. నిజంగా ఆ ఫోర్ ఫైవ్ డేస్ అయితే నాకు పెద్ద టార్చరు. అది కూడా మ్యారేజ్ టైంలో ఉంటే ఇంకా నాకు ఇంకింత కష్టం అవుతుండే. మ్యారేజ్కి ముందే కొంచెం లక్కీ తల్లి హైపర్ అవ్వడము, తగ్గడము అంతా అయిపోయింది. సో బట్ అది కూడా కొంచెం లక్కీ అనుకోవచ్చు నేనైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ, నేను చెప్తున్నాను కదండి, ఈ నాలుగైదు రోజులు మొత్తం లక్కీ తల్లిని అమ్మనే చూసుకోవడం, తినిపించడము, స్నానం ఒకటి అమ్మకి బ్యాలెన్స్ అవ్వదు కానీ ఇంకా ప్రతిదీ మొత్తం ఇంకా లక్కీ తల్లిని అయితే అమ్మనే చూసుకుంది. అమ్మ అండ్ తమ్ముడు ఇద్దరు కూడా. ఆయన ఇక్కడ వచ్చేసి మేమైతే ధీరజ్ వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్పేసి స్కూల్కి వచ్చాము, నేను ధీరజ్ తమ్ముడైతే.
ధీరజ్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ పోతున్నాం. మరి వీడు ఇక్కడే చదువుతున్నాడు మా వాడు. ఏ క్లాస్లో చదువుతున్నారు? ఫిఫ్త్ క్లాస్ నుంచి ఫస్ట్ నుంచి ఫిఫ్తా?
Fifth class.
First నుంచి ఫిఫ్తా రా? ఫస్ట్ నుంచి ఫిఫ్త్. అబ్బో వీడి చరిత్ర చెప్తే ఇక ఒక మూవీనే తీయచ్చు, అట్లుంటుంది వీడి స్టోరీ. మామూలు లేదు దేవుడా, టార్చర్. బాపు సినిమా చూస్తున్నారు బాపు.
మో అమ్మమ్మ ఫోన్ వచ్చింది దగ్గర కొండ్రు.
పోదాంపా, బయట పోదాంపా.
ఎవరున్నారు అక్కడ? ఎవరున్నారు లక్కీ? అండ్ ఇంకా లక్కీ తల్లిని తినిపించేసి ఫ్రెష్ అప్ చేయించేసిన ఇంకా నేనైతే ఇంకా దాని తర్వాత ఇంకా అమ్మ ఇంటి దగ్గరికి వెళ్దామంటే ఇంకా ఎలాగో తమ్ముడు ధీరజ్ ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి నేను కూడా వెళ్ళక చాలా రోజులైంది మ్యారేజ్ బిజీలో పడి. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ వెళ్ళక నేను కూడా చాలా గ్యాప్ వచ్చింది కదా, చూసేసొద్దాం ఇంటి పని ఎంతవరకు వచ్చిందని చెప్పేసి అమ్మ అండ్ నేనైతే ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళాం. ఇంకా మాకంటే ముందు ఇంకా మా వారైతే అక్కడే ఉండి ఇంకా పని అంతా దగ్గరుండి చూసుకుంటున్నారు కదండి. ఇంకా పెంట్ హౌస్లో అయితే ఇంకా పిఓపి వర్క్ అయిపోయింది, సెల్ఫ్లు ఆల్మోస్ట్ ఓన్లీ ఇంకా కింద టైల్స్ ఒక వర్క్ ఉందనుకోవచ్చు. ఇంకా అలాగా మొత్తానికి బాత్రూమ్ టైల్స్ ఈ టైల్స్ అయితే ఈ వర్క్ అయితే ఉంది. పెంట్ హౌస్ అయితే ఆల్మోస్ట్ దగ్గర వచ్చింది వర్క్. ఇంకా అలాగా నాకైతే మధ్యాహ్నం అవ్వగానే ఏంటో నిద్ర ఇలా కమ్ముకొస్తుంది. పైగా ఈ రెండు మూడు రోజులు బాగా అలసిపోయాం కదా. అలాగా ఇక్కడ వచ్చేసి అయితే గ్రానైట్ వర్క్ అయితే నడుస్తుంది. మెట్లకైతే ఆల్మోస్ట్ గ్రానైట్ అయిపోవచ్చింది. అంటే మేము వెళ్ళే రోజు స్టార్ట్ చేసారు కానీ ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. బట్ ఒక్కటి చెప్పానండి, వర్క్ అయితే నిజంగా ఎంత నీట్గా చేస్తున్నారు వాళ్ళైతే, ఫినిషింగ్ అయినా కానీ ఏదైనా కానీ ఇంకా మన ఇంట్లో వాళ్ళలాగా ఎంత బాగా పనిచేస్తున్నారు. వాళ్ళ వర్క్ అయితే మా వారికి కూడా చాలా నచ్చింది. మనం దగ్గరుండి ఏదైనా కానీ నేను చెప్తున్నాను కదండి, మా వారైతే ప్రతి మూల మూల ఇంట్లో ఏ మూల వదలకుండా దగ్గరుండి పనంతా చేయించారన్నమాట. నేను వాళ్ళతో ఇదే అంటున్నాను, మా వారు ఒక్కొక్క కొంచెం ఇంకా తినడానికి లేట్ అయితే వాళ్ళ దగ్గరే తింటున్నారు. వాళ్ళు సార్ తినండి తినండి అని చెప్పడం, వాళ్ళు మంచిగా రొట్టెలు వంటలు చేసి పెడుతున్నారు. సార్ ఇంకా ఇంటికి రావడం కూడా మర్చిపోయారంటే ఇంకా వాళ్ళు నవ్వుతున్నారన్నమాట. బట్ వాళ్ళ వంటలు మా ఆయనకి చాలా నచ్చేసినాయి. మొత్తం రోటీసే తింటారు వాళ్ళు. ఏం ఏదో అన్నారు మహారాష్ట్ర సైడ్ రా రాజస్థానో ఏదో కోల్కతా సమ్ ఏదో అన్నారు. బట్ మొత్తం చపాతీలే తింటారు. అబ్బా నిజంగా మా ఆయనకు బాగా నచ్చినాయి అన్న వాళ్ళ వంటలు. నేను వాళ్ళతో అదే చెప్తున్నాను, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో నేను ఇలా అంటుంటే. బట్ చెప్తున్నాను కదండి, ఇవన్నీ మెట్లంటే మనకు కొంచెం సెట్ చేసేయాలి. ఇవన్నీ మనం ఫస్ట్ అనుకున్నంత అడ్జస్ట్మెంట్ ఉండవు. కొన్ని కటింగ్స్ అటు ఇటు కొనలన్నీ కలిసి రావాలి. ఇలాగా చాలా హార్డ్ వర్కే ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే ఇంట్లో పని సెల్ఫ్లు వేయకముందు, అంటే నేను ఇంతకుముందు చూపించాను లాస్ట్ వీడియోలో ఇంట్లో గ్రానైట్ వర్క్తో సెల్ఫ్లు వేసిరని చెప్పేసి, ఆ వర్క్ అంతా వేయక చేయకముందే ఈ మెట్ల కోసం అంతా కటింగ్ చేసుకొని ఫస్టే పెట్టుకున్నారనమాట. ఫస్ట్ మెట్లు చేద్దాం అనుకున్నారు, అలా కాదని చెప్పేసి మళ్ళీ ఇంట్లో సెల్ఫ్లు వేసినాక మళ్ళీ ఈ వర్క్ అయితే చేసుకుంటున్నారన్నమాట. బట్ ఇంకా చాలా వర్క్ ఉంది. ఇంకా చాలామంది అడుగుతున్నారు, ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ ఇంటి పని ఎంతవరకు వచ్చింది, గృహప్రవేశం ఎప్పుడు పెట్టుకుంటున్నారు, ప్రతి ఒక్కరూ అదే అడుగుతున్నారు. బట్ ఈ వర్క్ అంతా చూసిన తర్వాత ఎప్పుడు అవుతుందో మీరే గెస్ చేయండి. బట్ అలాగా చేస్తున్న కొద్దీ ఇంకా మనతో కూడిన పని కదండి.
రేపా?
రేపు.
ట్వెల్వ్.
దస్ ఎగ్జామ్ చదువుతారు స్కూల్.
నెక్స్ట్ వండర్లా.
వండర్లా హైదరాబాద్ దారు టూర్ ధీరజ్ స్కూల్ ఆడలేదు పిక్నిక్.
నాకు ఒక త్రీ హండ్రెడ్ ఇవ్వు.
అనిల్ మామ ఇప్పటికే రెండు వేలు ఇచ్చినాడు.
అరే స్నాక్స్ అవి ఇవి కొనుక్కుంటా. కాదు, నాకు త్రీ హండ్రెడ్ ఇవ్వాలి, స్నాక్స్ అవి ఇవి కొనుక్కుంటా.
హండ్రెడ్ రూపీస్ వద్దకనికి.
హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లా ఇవ్వను అన్నది. లేదంటే మొత్తం స్నాక్స్ కొనుక్కొని మళ్ళీ వామిటింగ్ ఏమైనా అవుతుంది అన్నది.
వన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అన్నది అంతే.
అరే స్నాక్స్ ఎంత కాస్ట్ ఉంటుంది తెలుసా? ఒకటి ఐదు రూపాయలు చిప్స్ ప్యాకెట్ ట్వంటీ రూపీస్ ఉంటుంది అరా.
అవును, నేను నీకు ఇంటికెళ్ళి కొన్ని బ్యాగ్ వేసిస్తాను, టెన్షన్ పడకు, సరేనా?
అండ్ ఇంకా ఇక్కడ ధీరజ్ ఏం మాట్లాడుతున్నా అంటే వాళ్ళ స్కూల్ అయితే ఎక్స్కర్షన్కి తీసుకెళ్తున్నాను వండర్లాక్ అని చెప్పేసి. వండర్లాక్ అయితే ఆల్రెడీ ఇంకా చెప్పాను కదండి, ఇంకా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్తే ఇంకా ఆల్రెడీ టూ థౌసండ్ అక్కడ పే చేసేసి వచ్చాను. ఈచ్ వన్ క్యాండిడేట్ వచ్చేసి టూ థౌసండ్ అంట. ఇంకా ఎక్స్ట్రా బయట ఏమైనా స్నాక్స్ తినాలనుకుంటే ఒక రెండు మూడు వందలు డబ్బులు తెచ్చుకోండి అని చెప్పేస్తే అంటున్నారు. ఏది ఇయ్యను బెట్ట, స్నాక్స్ ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ నుంచే కొని పంపిస్తానంటే ఇంకా వాడికి నాకు మధ్యలో అలా స్మాల్ డిస్కషన్ వారైతే జరుగుతూ ఉంది. ఇంకా మార్నింగ్ చేసిన తలకాయ కూర ఉంది కదండి, తలకాయ కూర ఎలా ఉంది కదా అని చెప్పేసి ఇంకా రాత్రికైతే అమ్మ నేను ఇద్దరం కూడా రొట్టెలు చేస్తూ ఉన్నాము. ఇంకా అమ్మకేమంటే కింద అంటే రొట్టెలు చేయడానికి కింద పీట కావాలి, నాకైతే పర్లేదు నేను కిచెన్ కౌంటర్ పైన చేసేస్తాను అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను రొట్టెలు చేస్తూ ఉంటే అమ్మేమో కాలుస్తూ ఉంది. బట్ ఒక్కటి చెప్పనా అండి, అబ్బా అమ్మ ఉన్నన్ని రోజులు నాకైతే అసలు ఏ టెన్షన్ లేదు, కిచెన్లోకి వచ్చు లేదు, ఆ గిన్నెలు కానీ ఏది కానీ అసలు నేను కిచెన్లోకి వచ్చుడే మానేసినాను అన్నమాట. బట్ అలాగా ఎంతైనా కానీ చెప్తున్నాను కదండి, మనకు అమ్మ ఉన్నంతగా మనల్ని చూసుకున్నంతగా ఎవరు చూసుకోలేరు, మనల్ని అర్థం చేసుకున్నంతగా ఎవరు చేసుకోలేరు. సో మా అమ్మ అయితే నన్ను బాగా అర్థం చేసుకుంటుంది. క్షణం క్షణం లక్కీ గురించి ఆలోచించుకుంటూ కళ్ళబడ్డ నీళ్ళు తీస్తూనే ఉంటుంది. లక్కీ ఇలా ఉంటే ఇంకెంత బాగుంటుండే, అన్నీ బాగున్నాయి, ఒక్క లక్కీ విషయంలో నీకు ఇంత లోటు ఉంది బెటా అని చెప్పి మా అమ్మ అయితే ఇంకా చెప్పొద్దు. ఇక మా అమ్మ బాధ అయితే మాటల్లో చెప్పలేను. మా అమ్మ అలా ఏడుస్తూ ఉంటే నేను మనం కూడా ఏడిస్తే మా అమ్మకి ఇంకేముంటుంది, అందుకని నేను కొంచెం మా అమ్మ ముందర ధైర్యంగా ఉన్నట్టు అలా కొంచెం నటిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మా అమ్మ ఇంకింత బాధపడుతుందని చెప్పేసి ఏం చేద్దామమ్మ, మన తలరాతలు ఉన్నది ఉన్నట్టు జరుగుతుంది, మనం ఏం చేయలేం కదా అని చెప్పేసి అలా కొంచెం దాటేస్తూ ఉంటాను. బట్ మనసులో నా బాధ కూడా చెప్పలేనంత బాధ అయితే నాకు ఉంటుంది. ఎందుకంటే ఫంక్షన్లో పిల్లల్ని చూసినప్పుడు నువ్వు ఇంత బాగైతే ఇంకా నీకు నీ బిడ్డ ఇంకెంత బాగా రెడీ అవుతుండే అని చెప్పేసి అయితే ఉంటుంది కదండి. ఎవరికన్నా ఉంటుంది పిల్లల్ని చూసినప్పుడు నా బిడ్డ బాగుంటే ఇలా ఉంటుండే అలా ఉంటుండే అని చెప్పేసి అందరికీ ఉంటుంది కదా. సో అలాగన్నమాట. అవన్నీ తలుచుకొని మా అమ్మ మస్తు బాధపడుతూ ఉంటుంది.
ఇంకేదైనా కానీ ఆహ్, నా బిడ్డకి ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత ఉండదు. అదని ఇదని చెప్పేసి మా అమ్మ బాగా అంటే ఇంకా అన్నీ సమ్ ఒక ముసలి ఏజ్ అయిపోయిన వాళ్ళకే అక్కడ వాళ్ళ ఇంటికెళ్ళాలి, వీళ్ళ ఇంటికెళ్ళాలి, ఆ ఫంక్షన్‌కెళ్ళాలి, ఈ ఫంక్షన్‌కెళ్ళాలి అని చెప్పేసి అందరికీ ఉంటుంది కదండీ. బట్ అలాగా నా బిడ్డ ఇంకా ఇద్- బిడ్డ కూడా ఇంత హ- బాగుంటే ఇంకెంత బాగుంటుండేనో అని చెప్పేసి మా అమ్మ అలా ఎప్పుడు అదే థింక్ చేస్తా ఉంటదన్నమాట. బట్ ఏం చేస్తామండి, అదృష్టం ఇంకా మనకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా రాసి పెట్టా రాసి పెడుతూ ఉంటదన్నమాట. ఏం చేస్తాం, ఇంకా సర్లే, ఇంకా లైఫ్‌లో అదంతా రొటీన్‌గా ఉండేది అనుకోని మనం ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. బట్ అక్కడే ఆగిపోతే మనల్ని ఇంకా సమాజం అసలు యాక్సెప్ట్ చేయదు. చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు, మనం కూడా అలా ఉండాల్సింది లేదు. పాస్ట్ is past అనుకొని ముందుకు మూవ్ ఆన్ అయిపోవాలి ఇంకా అంతే. బట్ ఏదైనా కానీ మన పేరెంట్స్ అర్థం చేసుకున్నంతగా ఎవరు చేసుకోరు. అందరు కూడా చెప్తున్నాను కదండి, అందరు అవసరం కోసం మన దగ్గరకు వచ్చేవాళ్ళే. మన దగ్గర నుంచి ఏం ఆశించకుండా నా ఆహ్, బిడ్డ, అల్లుడు అయిన మనవళ్ళు, మనవరాళ్ళు బాగుండాలని అనుకునే ఒకే ఒక వ్యక్తి పేరెంట్స్ అన్నమాట. నిజమా కాదా? నేను మాట్లాడింది నిజమా కాదా అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఏది మన నుంచి ఏది ఆశించదు. వాళ్ళు వచ్చినప్పుడు అంటే ప్రేమ, నా బిడ్డలు, అల్లుడు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకునే వాళ్ళే మన పేరెంట్స్. బట్ చాలామంది మనల్ని మోసం చేస్తా ఉంటారు. అవసరానికి వచ్చి అవసరం దాటినాక ఒక మాట, అవసరం కొద్ది మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక మాట అంటూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళని అసలు నమ్మ దగ్గర కూడా దరిదాపుల్లో కూడా రానియద్దు. నేనైతే అలాంటి వాళ్ళని అస్సలు యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే మనకు అవసరం లేదు. అవసరం ఉన్నప్పుడు మన దగ్గర ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా. జీవితంలో చెప్తున్నాను కదండి, చాలా చూసాము. ఒకప్పటి లైఫ్కి ఇప్పటి లైఫ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. బట్ ఏం చేస్తాం, ఎవరి పాపాన వాళ్ళు పోతారు అంతే, that's it. ఇంకా దాని మించి మనం ఇంకా ఎక్కువగా ఆలోచించకూడదు. బట్ అలాగా మొత్తానికైతే ఇంకా నేను మా అమ్మ అయితే ఇంకా రొట్టెలు చేస్తున్నాము. మా ఆయనేమో ఇంకా కుక్కల కోసం ఫుడ్ కలుపుతూ ఉన్నారు. లక్కతల్లికి ఆల్రెడీ అమ్మ తినిపించేసింది. సో అందుకని చెప్పేసి ఇంకా నేను అమ్మ అయితే ఇద్దరం రొట్టెలు చేస్తున్నాము. అలా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అలా ఉంటుంది. సో ఇంకా మా అమ్మ అయితే మా అప్పుడు మధ్యాహ్నం పెట్టింది, ఇప్పుడు ఈవినింగ్ టైం మేము రొట్టెలు చేస్తున్నామని మా వారు పెడుతున్నారు. నేను రొట్టెలు చేస్తున్నాను కదా, నాకు తెలియకుండానే మా వారు లక్కతల్లికి అన్నం తినిపిస్తున్నారు. ఏంటో కానీ లక్కతల్లి అంతా పర్లేదు, కొంచెం క్యూర్ అయింది.
చనా కాయస్ని ఓదే.
కానీ ఇంకా కొంచెం అయితే ఫుడ్ సరిగ్గా తినట్లేదు మెయిను. ఇంకా అమ్మ అయితే నేను పెళ్ళిళ్ళ కట్టుకున్న చీరలన్నీ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేసింది అన్నీ కూడా. నేను ఏ నెలకు ఉతుకుతుంటున్నావు కానీ అమ్మ అయితే అన్నీ వాష్ చేసేసి మంచిగా ఫోల్డింగ్ చేసి అదిగో పెట్టేసింది. అన్నీ సర్దేసుకోబెట్టా బీరువాలో. నేను అలా ఫోల్డ్ చేసి పెట్టాను, ఏవి ఎక్కడ పెట్టాలో నాకు తెలియదు కదా అని చెప్పేసి అన్ని చీరలన్నీ కూడా ఉతికేసుకొని మంచిగా ఉతికి ఆరబెట్టి ఫోల్డ్ చేసి పెట్టిందన్నమాట. అది అలా ఉంటుంది అమ్మ ఎంతైనా కానీ. నాకు ఎస్పెషల్లీ నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి అయితే పే అమ్మ సపోర్ట్ చాలా ఉంటుంది. బట్ వంటలు అయిపోయిన తర్వాత ఇలా కూర్చొని అయితే తింటూ ఉన్నాం వేడివేడిగా రొట్టెలు. మా తమ్ముడైతే ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయిండు వాడు మధ్యాహ్నమే. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత వాడు హైదరాబాద్కి వెళ్ళిపోయిండు.
ఇంకా మేమేమో క్రికెట్ మ్యాచ్ చూసుకుంటూ ఇంకా అలాగన్నమాట. బట్ చాలా చాలా అమ్మ ఉన్న రోజులు ఈ ఒక్క రోజు మాత్రమే నేను అమ్మతో టైం స్పెండ్ చేశాను. మిగిలిన రోజులంతా బిజీ బిజీ ఈ ఫంక్షన్తోని మ్యారేజ్లో తిరగడమే సరిపోయింది. ఒక్కరోజు మాత్రమే అమ్మతో తృప్తిగా కూర్చొని ఇలా తిన్నాము. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా ఉంటుంది నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న మదర్కి ఎంతో సపోర్ట్ ఉంటుంది, పేరెంట్స్ సపోర్ట్ అయితే. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే like, share and subscribe. Thank you very much for watching.